అందరికీ నమస్కారం అండి. ఓయ్, ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండి ఉంటారు. మీ అందరి కోసం ఓ పెళ్లి కబురు ఎట్టుకొచ్చాను. ఓ పాలి మీ చెవిలో పడేయండి. పెళ్లి ఎవరిదంటారా? మన బాలాజీనగర్ వాస్తవ్యులు వాంకుడోతు సైదుల్ నాయక్ జమీందార్ గారు మరియు జ్యోతి దంపతులు ఉన్నారు కదండి, వాళ్ళ ఒక్కగానొక్క అబ్బాయి దావన్ తేజ పెళ్ళండి. అబ్బాయిని చూసారా? సినిమా హీరోలనే తలదన్నే నవ మన్మధుల్లా ఉంటాయండి బాబు. ఇంకా మన హీరో గారికి అయితే అక్కలు, ముద్దుల మేనకోడలు, మేనల్లుళ్ళు కూడా ఉన్నారండోయ్. వీళ్ళందరే మరి ఈ పెళ్ళంతరికీ అడావుడి సందడి చేసేది. వారి వారి తస్సది ఆ మాటల్లో పడి పెళ్లి కూతురు ఎవరో చెప్పలేదు కదూ. పెళ్లి కూతురిది ఎక్కడో కాదండి, మన కళ్ళేపల్లి వాస్తవ్యులు దేరవాత చిన్ననాయకు, అదేనండి పంతులు గారు వరలక్ష్మి దంపతులు ఉన్నారు కదండి, వాళ్ళ ఒక్కగానొక్క అమ్మాయి అనుషతో పెళ్ళండి. అమ్మాయిని చూసారా? సూత్తా కుందన బొమ్మలా ఉంటుందంటే నమ్మండి. ఏది ఏమైనా ఈ జంటను చూడాలి కానండి, ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టిన చిలక గోరింకల్లా ఉంటారండి బాబు. వీళ్ళిద్దరినే పెళ్ళో చూసి ఆశీర్వదిద్దరు కానీ పెళ్ళైతే మాత్రం డిసెంబర్ 26వ తారీఖు గురువారం 11 గంటల 31 నిమిషాలకండి. పెళ్ళైతే మన మిర్యాలగూడ చింతపల్లి రోడ్డు బండి కన్వెన్షన్లో అండి. రిసెప్షన్ అయితే డిసెంబర్ 27వ తారీఖు శ్రీ రాజరాజేశ్వరి ఫంక్షన్ హాలు శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకండి. అడ్రస్ అయితే కొత్తగూడెం గుంటూరు హైవే మీద మిర్యాలగూడ అండి. మరి భోజనాలు కూడా అదే రోజండి. ఓయ్, మన పవార్ వాళ్ళంటే మర్యాదలు మహా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇదిగో మీకు ఎన్ని పనులున్నా పక్కెట్టేసి మీ పిల్ల జల్లని తీసుకొచ్చి మా పిల్ల పిల్లోడి మీద రెండు అక్షింతలేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలండి మరి. ఆయ్, తప్పకుండా రావాలండి, రాకపోతే బెంగెట్టేసుకుంటాం. ఈ చక్కటి ఫంక్షన్కి ఆహ్వానించేవారు అబ్బాయి వారి అక్క పుష్పలత గారి దివ్యస్మృతి ఆశీర్వాదాలతో అక్క బావ బుక్యా ఈశ్వరి శంకర్ నాయక్ గారు, అందరు బంధుమిత్రుల అభినందనలతో అందరూ వచ్చి జంటను ఆశీర్వదించాలండి. ఆయ్.